హాయ్ వియర్స్, తెలంగాణలో ఎవరైతే క్రాప్ లోన్ తీసుకొని మళ్ళీ దాన్ని మార్చి తీసుకోవాలంటే, రెన్యువల్ చేసుకోవాలంటే మీ వెంట ఎలాంటి డాక్యుమెంట్స్ అంటే పత్రాలని మీ వెంట తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అన్నది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో ఈ యొక్క రెన్యువల్ అలాగనే కొత్త లోన్ తీసుకోవాలంటే కూడా ఎలా అన్నది కూడా వీడియో లాస్ట్లో చెప్పబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి పట్టాదారు పాస్బుక్ యొక్క జిరాక్స్ని అంటే ఫస్ట్ పేజ్ అలాగనే లోపట్లో మీ యొక్క డీటెయిల్స్ ఉన్న పేజ్ కూడా తీసుకెళ్ళాలి. ఆ జిరాక్స్ సరిపోతుంది, ఒరిజినల్ కూడా తీసుకెళ్ళడం మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మీ సేవ నుంచి ఏదైతే మీ పట్టాదారు పాస్బుక్లో ఉన్న జాగాకు సంబంధించి వన్ బి అలాగనే పహానీ యొక్క వివరాలు అవి కంపల్సరీ ఒరిజినల్. ఏదైతే మీ సేవలో వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్ సంతకం చేసి స్టాంప్ వేసి ఇస్తారు కదా, అది ఒరిజినల్, అంటే జిరాక్స్ కాదండి, ఒరిజినల్ మాత్రమే తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. వీటితో పాటు ఆధార్ ఆధార్ జిరాక్స్ అంటే ఒరిజినల్, దాంతోపాటు జిరాక్స్ తీసుకొని వెళ్ళాలి. వీటితో పాటు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు దాదాపు ఒక నాలుగు అయితే మీతోటి తీసుకెళ్ళండి, నాలుగు ఉంటే సరిపోతుంది. ఇంకా ఆఖరిలో బ్యాంక్ పాస్బుక్, ఏదైతే బ్యాంక్లో మీకు లోన్ ఉందో ఆ బ్యాంక్ యొక్క పాస్బుక్ ఒరిజినల్ ఉంటే సరిపోతుంది, జిరాక్స్ తోటి పెద్ద అవసరం అయితే ఉండదు. సో వీలుంటే జిరాక్స్ కూడా తీసుకెళ్ళండి. సో ఇలా మీరు ఏదైతే బ్యాంక్లో క్రాప్ లోన్ తీసుకున్నారో దాన్ని రెన్యువల్ అంటే మార్చి మళ్ళీ తీసుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీగా తీసుకెళ్లిన డాక్యుమెంట్స్ అవి. ఇక నెక్స్ట్ వచ్చేసి మీరు ఒకవేళ కొత్తగా లోన్ తీసుకోవాలనుకుంటున్నాం అప్పుడు మా పరిస్థితి ఏంటి, ఏమేమి తీసుకెళ్ళాలన్న విషయానికి వస్తే మీరు ఏదైతే లోన్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ బ్యాంక్లో అకౌంట్ అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అకౌంట్ తీసుకున్నాక ఇది దాదాపు ఒక రోజు సమయం పడుతుంది. అకౌంట్ తీసుకున్న తర్వాత మీరు క్రాప్ లోన్ తీసుకోవాలంటే బ్యాంకు వాళ్ళు మీకు ఒక నో డ్యూ సర్టిఫికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ నో డ్యూ సర్టిఫికెట్ని వాడుకొని మీరు మళ్ళీ లోన్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ మీన్స్ కొత్తగా లోన్ తీసుకోవాలంటే compulsory passbook no due certificate ఒకటి ఇస్తుంది. సో ఆ నో డ్యూ సర్టిఫికెట్ ఒక్కొక్క బ్యాంక్లో ఒక్కొక్క రకంగా వాళ్ళు అడగడం జరుగుతుంది, వాటికి ఏ డాక్యుమెంట్స్ పెట్టాలి, ఎలా సంతకాలు చేయించాలి అన్న దాని గురించి. సో ఇలా కొత్తగా అకౌంట్ తీసుకోవాలంటే మాత్రం బ్యాంక్ అకౌంట్ తీసుకొని నో డ్యూ తీసుకొని దాన్ని ఫిలప్ చేసేసి నెక్స్ట్ వచ్చేసి వేరే బ్యాంక్లో వాళ్ళ సంతకాలా లేదనుకుంటే దాన్ని షూరిటీ పెట్టాలా, ఇలా ఒక్కొక్క బ్యాంక్కి ఒక్కొక్క రకమైన పద్ధతులు అయితే ఉంటుంది. సో ఇది వ్యూయర్స్, వీడియో కనుక మీకు నచ్చితే బ్యాంకులో క్రాప్ లోను రెన్యువల్ ఎలా చేసుకోవాలి, కొత్తగా లోన్ ఎలా తీసుకున్నాలి అన్న దాని గురించి పూర్తి సమాచారం. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి కొత్త వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.